ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఘాతువారం అనగా ఏమిటి, ఘాతువారం రోజు ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని ఇక్కడ ఏ రాశుల వారు ఘాతువారం రోజు ఏ ప ఏ నక్షత్రాల్లో, ఏ లగ్నంలో, ఏ తిథిలో ఎలాంటి ఆ రోజు ఉండే నక్షత్రం ఏంటంటే ఆ నక్షత్ర సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఘాతువారం రోజు చేయకూడదు ముఖ్యమైన ఏంటో ముందు తెలుసుకుందాం. ఘాతువారం రోజున కొత్త వస్త్రాలు ధరించకూడదు, ఆభరణాలు ధరించడము, నూతన వాహనాలు వాడటం, నూతన గృహప్రవేశము, దూర ప్రయాణం చేయుట మొదలైనవి చేయకూడదు. అయితే వాహనం ఈరోజు ఘాతువారం ఉంది కాబట్టి నిన్ననే వెహికల్ తెచ్చుకున్నాము, ఈరోజు నడపచ్చు కదా అనుకో నడపకూడదు. అలాగే నిన్న ఘాతువారం ఈరోజు ఉంది కాబట్టి నిన్ననే వెహికల్ తెచ్చి ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే ఈరోజు నడపచ్చు అంటే అలా కూడా చేయకూడదు. ఘాతువారం రోజు కానీ, ఘాతువారం ఉన్న రోజు కానీ, అంతకు ముందు రోజు కానీ వెహికల్ కొనిపెట్టుకోవడం లేదా ఘాతువారం రోజు రెండు పనులు కూడా చేయకూడదు. వాహనం కొనడం చేయకూడదు, కొన్న వాహనాన్ని నడపడం కూడా చేయకూడదు, కొత్త ఆభరణాలు ధరించడం కూడా చేయకూడదు. అలాగే కొత్త వస్త్రాలు కూడా ఘాతువారం రోజు ధరించకూడదు. అలాగే గృహప్రవేశాలు కూడా చేయకూడదు. ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి కూడా చేయకూడదు. తీర్థ దూర దూర ప్రయాణాలు అంటే మనం విహారయాత్రలకు వెళ్తుంటాము, తీర్థయాత్రలకు వెళ్తుంటాం, అలాంటి వాటిని కూడా నిషేధ స్టా ప్రారంభించకూడదు అన్నమాట ఘాతువారం రోజు. ఆ రోజు విడిచిపెట్టి తర్వాత రోజు కానీ ముందు రోజు కానీ వెళ్ళిపోవడం మంచిది ప్రయాణానికి. అయితే ఈ ఘాతువారం అది వ్యక్తిగత విషయాలకు మాత్రమే వర్తిస్తుంది. ఓ గ్రూప్లో ఓ టూరింగ్ ప్యాకేజ్ దాంట్లో నలుగురితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు అటువంటి అటువంటి అప్పు స్థాయిలో వర్తించదన్నమాట. కాబట్టి ఇంటి ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఆ ఘాతువారం రోజు ఇంకా ఏదైనా పని చేయాలని వస్తే, ప్రయాణం చేయాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాతనే ఇంట్లో నుంచి బయలుదేరితే మంచిది. దానివల్ల మీకు కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఘాతువారము, ఘాత్ తిథి, ఘాతు నక్షత్రము రోజున వ్యక్తిగతంగా ఎలాంటి ముఖ్యమైన పనులు చే అంటే తమ ఒక్కరికే సంబంధించిన, ఎవరికి సంబంధం లేకుండా ఒక్కరికి సంబంధించిన విషయాలు ఏమైనా చేయకూడదు. అలాగే సమూహంగా ఇద్దరు లేక అంతగా ఇంతకుముందు చెప్పాను కదా, అలాగా ఒకటికన్నా ఎక్కువ వ్యక్తులు ఉంటే కలిసి చేయవచ్చు. ఏ రాశి వారికి ఘాతువారం ఏ రోజు అన్న విషయం ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఘాతువారం చూసే పద్ధతిని ఇక్కడ ఎగ్జాంపుల్గా మీకు ఉదాహరణగా చెప్తాను. మకర రాశి ఉందనుకోండి, మకర రాశి వారికి చంద్రుడు సింహమందు ఉంటే, సింహరాశిలో ఉన్నట్టంటే చంద్రుడు మఘ, పుబ్బ, ఉత్తర నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాల్లో మఘ నక్షత్రం వదిలిపెట్టాలి. అలాగే ఘాతు దోషం అంటారు దాన్ని. అలాగే మకర రాశి వారికి సింహరాశిలో ఉండే అన్ని నక్షత్రాలు కాకుండా ఒక మఘ నక్షత్రం ఉన్న సమయంలోనే మీరు ప్రయాణాలు చేయకూడదు. అది కూడా నాలుగో పాదం. శుభకర్మలకు అసలు పనికిరానమాట నాలుగో పాదం. అలాగే మకర రాశి వారికి రిక్తతిథులు అంటే చవితి, నవమి, చతుర్దశి వీటిని రిక్తతిథులు అంటారు. ఈ తిథులలో ప్రయాణం చేయకూడదు.
ఈ రిక్త తిథులు అంటే నవమి చతుర్దశి అవి అవుతాయి కాబట్టి మామూలుగా జ్యోతిష పంచాంగాల్లో తిథులను ఐదు భాగాలుగా చేశారు. వాటిలో నందతిథులు, భద్రతిథులు, జయతిథులు, రిక్తతిథులు, తర్వాత పూర్ణతిథులు అని ఉంటాయి. ఇవి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన తిథులు వాటి ఫలితాలు ఉంటాయి అన్నమాట. వాటిని ఉపయోగించుకోవడం కొన్ని మంచి పనులకు, కొన్ని చెడ్డ పనులకు, అంటే కొన్ని అభిషేకం మృత్యు సంబంధమైన వాటికి ఉపయోగించే తిథులు ఉంటాయి, శుభకార్యాలకు ఉపయోగించే తిథులు ఉంటాయి. అలా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇది అయితే ఇక్కడ ఉదాహరణ చెప్తాను చూడండి. మకర రాశి వారికి చంద్రుడు సింహమందు ఉంటే సింహ రాశిలో మకర నక్షత్రం నాలుగో పాదంలో జర్నీ చేయకూడదు. అలాగే మకర రాశి వారికి తిథులు ముఖ్యంగా చవితి, నవమి, చతుర్దశి తిథుల్లో ప్రయాణం నేను చెప్పిన పైన చెప్పిన ఏవి కూడా చేయకూడదు అన్నమాట. అలాగే మకర రాశి వారికి ఈ ప్రయాణం కూడా చేయకూడదు ఈ తిథుల్లో కూడా. మొదటి ఆరు గడియలు విడిచిన తర్వాత ప్రయాణం చేస్తే కొంతవరకు మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక మకర రాశి వారికి మంగళవారం ఘాతువారం వస్తుంది కాబట్టి మంగళవారం రోజు ఎట్లాంటి పనులే చేయకూడదు, చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే మకర రాశి వారు వృశ్చిక లగ్నం ఉన్న రోజున సమయంలో అంటే ప్రతిరోజు లగ్నాలు పన్నెండు ఉంటాయి కాబట్టి ఆ రోజు మకర రాశి వారికి వృశ్చిక లగ్నం ఏదైనా వచ్చిందంటే అది ఎందుకు వృశ్చిక లగ్నం ప్రయాణం చేయదంటే ఘాతువారం అంటారు. అది ఘాతువారం ఎందుకైందంటే బాధకాధిపతి నక్షత్రం అన్నమాట. వృశ్చిక లగ్నము బాధక స్థానం అవుతుంది మకర రాశి వారికి. మకర రాశి చర్రాశి, దీనికి పదకొండవ స్థానము బాధక స్థానం అవుతుంది కాబట్టి చర్రాశులకు చర్రాశులు ఏవైనా సరే వాటికి పదకొండవ స్థానము లాభస్థానం బాధకాధిపతి మేషానికి, అట్లాగే కర్కాటకానికి, అలాగే వృశ్చికానికి మరియు చర్రాశి అయితే మకరానికి, వీటికన్నిటికి కూడా బాధక స్థానాలు ఉంటాయి. కాబట్టి మకర రాశి వారికి వృశ్చిక లగ్నం బాధక స్థానం అయింది కాబట్టి ఆ రోజు ప్రయాణం చేయకూడదు. అలాగే మకర రాశి వారికి శ్రావణ మాసం కూడా పనికిరాదన్నమాట. అది కూడా ఘాత మాసం అవుతుంది కాబట్టి శుభకార్యాలు ఏమన్నా ఉంటే కూడా ఆ రోజు శ్రావణ మాసంలో ప్రారంభించకూడదు. తక్కినవన్నీ ఈ విధంగా ప్రతి లగ్నానికి కూడా ప్రతి దానికి కూడా ఈ రకంగా చూసుకోవాలి. అవి ఇక ఏంటో ఒక్కొక్క రాశి గురించి ఇక్కడ ఇప్పుడు వివరిస్తూ ఉన్నాను. గత వారంలో ముఖ్యంగా చూడాల్సింది తిథి, నక్షత్రము, ఘాతు చంద్రుడు. చంద్రుడు ఉండే రాశి తిథి అంటాం అన్నమాట. ఆ తిథి రోజు కానీ, అలాగే నక్షత్రం రోజు కానీ, వారం రోజు కానీ, లగ్నం రోజు కానీ, లగ్నం ఉండే సమయంలో కానీ ప్రయాణం చేయకూడదు అనమాట. ఇకపోతే ఇక్కడ మేషరాశి గురించి పరిశీలిస్తాం. ఇప్పుడు మేషరాశికి కృత్తికలో మేషరాశిలో కృత్తిక ఒకటో పాదం ఉంటుంది కాబట్టి ఒకటో పాదం కృత్తికలో ఉన్న సమయంలో చంద్రుడు ఉన్న సమయంలో ప్రయాణం చేయకూడదు. అలాగే మేషరాశి వారు ఆదివారం రోజు, మఘా నక్షత్రం రోజు, కృత్తిక ఒకటో పాదం ఉన్న నందతిథులు ఉంటాయి. అవి పాడ్యం ఆ ప్రయాణం చేయకూడదు. నందతిథులు నందతిథులు అంటే పాడ్యమి, షష్ఠి, ఏకాదశి తిథుల్లో ఉన్న రోజు కూడా మేషరాశి వాళ్ళు ప్రయాణాలు చేయకూడదు. పైన చెప్పిన ప్రయాణాలే కాదు, అన్ని విషయాల్లోనూ అవా అవాయిడ్ చేయాలి. అలాగే కార్తీక మాసం కూడా పనికిరాదు ఈ మేషరాశి వారికి. తిథివార నక్షత్రాలన్నీ కూడా వదిలిపెట్టాలి. ఇకపోతే వృషభ రాశి వారికి పరిశీలిస్తే శనివారం రోజు ఘాతువారం అవుతుంది. అలాగే హస్త నక్షత్రం కూడా ఘాతువారం అవుతుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. తిథులు ఏమంటే పౌర్ణమి, పూర్ణ తిథులు అంటారు వీటిని. పౌర్ణమి, దశమి, పంచమి, అమావాస్య ఈ తిథుల్లో కూడా ప్రయాణాలు ప్రారంభించకూడదు. మార్గశిర మాసం కూడా మంచిది కాదు. చిత్తా రెండో పాదం మంచిది కాదు, ఇది కన్యారాశిలో ఉంటుంది. అలాగే మార్గశిర మాసం కూడా విడిచిపెట్టాలి, విడదగినవి ఇవి అన్నమాట వృషభ రాశి వారికి. ఇకపోతే మిథున రాశి వారికి సోమవారం ఘాతువారం వస్తుంది కాబట్టి మిథున రాశి సోమవారం రోజు ప్రయాణాలు ప్రారంభించకూడదు. భద్రతిథుల్లో స్వాతి నక్షత్రంలో కూడా ప్రయాణించకూడదు. ఏ రోజు స్వాతి నక్షత్రంతో ఆ రోజు ప్రయాణం ప్రారంభించకుండా ఉండడం మంచిది. అలాగే భద్రతిథులు అంటే విధియ, సప్తమి, ద్వాదశి భద్రతిథులు అంటారు. ఈ తిథులు ఉన్న రోజు కూడా ప్రయాణం ప్రారంభించకూడదు. పుష్యమాసంలో కూడా మంచిది కాదు. అలాగే కుంభరాశి వారికి కుంభరాశిలో శతభిషాన్ని మూడవ పాదం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో కూడా మీరు ప్రయాణం ప్రారంభించకూడదు. కన్యాలగ్నం కూడా అంటే ఈ రోజు ఉండే లగ్నాల్లో కన్యాలగ్నం వేసామంటే ఆ సమయంలో ఏదైనా పని ప్రారంభించకుండా ఉండాలి. అంతకు ముందు కానీ తర్వాత కానీ ప్రారంభించుకోవాలి. ఇవి విడవదగినవి. ఇకపోతే కర్కాటక రాశి వారికి మూల మఘ నక్షత్రం మఘ మూడవ పాదం సింహరాశిలో ఉంటుంది. ఇది పనికిరా అన్నారు. చంద్రుడు మగ మగ సింహరాశిలో ఉన్నప్పుడు మఘ మూడవ పాదం వచ్చినప్పుడు ఆ సమయాన్ని దాటిన తర్వాతనే అంతకుముందు కానీ ఏదైనా పని ప్రారంభించుకోవాలి. భద్రతిథులు అంటే విధియ, సప్తమి, ద్వాదశి ఈ మూడు భద్రతిథులు అంటారు. ఈ తిథుల్లో కూడా ప్రయాణాలు ప్రారంభించకూడదు. ఏదైనా కొత్త ఏ పనులు చేయకూడదు. బుధవారం రోజు ఘాతువారం అవుతుంది. అనురాధ నక్షత్రం ఘాతువారం ఘాతు నక్షత్రం అవుతుంది. మకర లగ్నం ఘాతు లగ్నం అవుతుంది. షష్ఠి తిథి కూడా పనికిరాదు. మాఘమాసం పనికిరాదు. ఘాతువారాలు అవుతాయి. ఇకపోతే సింహరాశి వారికి శనివారం ఘాతువారం అవుతుంది. మకర చంద్రుడు మకరంలో చంద్రుడు ధనిష్ట ఒకటో పాదంలో సంచరించే కాలం సమయంలో ఏది పైన చెప్పిన పనులే కూడా ప్రారంభించకూడదు, చేయకూడదు. అలాగే మూల నక్షత్రం చేయకూడదు. అలాగే నవమి తిథి జ్యేష్ఠ మాసం గృహ గృహారంభం చేయకూడదు. జయతిథులు వీటికి తదియ, అష్టమి, త్రయోదశి, మేషలగ్నము, పాల్గొన మాసము.
త్రయోదశి ఇవన్నీ జయతిథులు. జయతిథులు అంటే తదియ, అష్టమి, త్రయోదశి. ఈ ఈ తిథుల్లో కూడా ఎలాంటి పనులు ఘాతు తిథులు అవుతాయి కాబట్టి ఈ తిథుల్లో ఏమైనా పనులు సింహరాశి వారికే, ఇది వేరే వారికి కాదు. అలాగే మేషలగ్నం, మేషలగ్నం ఉండే సమయంలో ఏ పని ప్రారంభించకూడదు, ఏ పని చేయకూడదు. పాల్గొన మాసంలో కూడా చేయకూడదు. అలాగే ఇప్పుడు కన్యారాశి వారికి, కన్యారాశి వారు శనివారం రోజు ప్రయాణం నిషిద్ధం వీరికి. శ్రవణము మిథున చంద్రుడు, శ్రవణ నక్షత్రం కూడా పనికిరాదు వీరికి కన్యారాశి వారికి. అలాగే మిథున చంద్రుడు అంటే మిథునరాశిలో చంద్రుడు ఉంటే, చంద్రుడు ఏ సమయంలో ఉంటే నక్షత్రం అంటే ఆరుద్ర నక్షత్రం మిథునరాశిలో ఉంటుంది. ఆరుద్ర నక్షత్రంలో చంద్రుడు ఉన్న సమయంలో ప్రయాణ ఈ ఘాతవారం వస్తుంది కాబట్టి విడిచిపెట్టాలి. అష్టమి కూడా విడిచిపెట్టాలి. భాద్రపద మాసం విడిచిపెట్టాలి. పూర్ణ తిథులు పంచమి, దశమి, పౌర్ణమి, అమావాస్య పూర్ణ తిథుల్లో కూడా ఎలాంటి పనులు ప్రారంభించకూడదు. ఇవి కన్యారాశి వారికి. ఇక తులారాశి వారికి గురువారం ఘాతువారం అవుతుంది. చంద్రుడు మూల నక్షత్రం రెండో పాదంలో ఉంటాడు ధనుసు రాశిలో, అది ఘాతు నక్షత్రం వస్తుంది కాబట్టి ధనుసు రాశిలో చంద్రుడున్న సమయంలో మూల నక్షత్రం రెండో పాదంలో సంచరిస్తున్న కాలాన్ని ఘాతువారంగా చూసుకుని అది విడిచిపెట్టి పనులు చేసుకోవాలి. శతభిష నక్షత్రం కూడా ఘాతు తిథి. రిక్త తిథులు అంటే చవితి, నవమి, చతుర్థి ఈ మూడు తిథుల్లో కూడా మీరు ఏవెలాంటి పనులు చేయకూడదు. మీన లగ్నంలో కూడా ప్రారంభించకూడదు. వైశాఖ మాసం కూడా పనికిరాదు ఈ తులారాశి వారికి. ఇకపోతే వృశ్చిక రాశి వారికి శుక్రవారం పనికిరాదు, ఘాతువారం వద్దు. వృషభం లగ్నము, వృషభ రాశిలో రోహిణి నాలుగో పాదంలో సంచరించే సమయం పనికిరాదు. రేవతి నక్షత్రం పనికిరాదు. ఆశ్వీజ మాసం నందతిథులు పాడ్యమి, ఏకాదశి, షష్ఠి, మిథున లగ్నము ఇవన్నీ కూడా జ్యేష్ఠ మాసము ఇవన్నీ కూడా ఘాతు సంబంధించిన విషయాల్లో అవుతాయి కాబట్టి ఈ సమయాల్లో ఏ పనులు ప్రారంభించ ఏ పనులు చేయకూడదు. ఇకపోతే ధనుసు రాశి వారికి శుక్రవారం ఘాతువారం అవుతుంది కాబట్టి అలాంటి మీ ఇకపోతే మీనచంద్రుడు అంటే మీనరాశిలో చంద్రుడు పూర్వభద్ర నాలుగో పాదంలో ఉంటాడు. ఆ సమయంలో ఎలాంటి పనులు ప్రారంభించకూడదు, ఎలాంటి పనులు చేయకూడదు. భరణి జయతిథులు వరిణి నక్షత్రం కూడా ఘాతు తిథి అవుతుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. జయతిథులు అంటే తదియ, అష్టమి, త్రయోదశి ఈ మూడు తిథుల్లో కూడా ప్రయాణం చేయకూడదు. కొత్త వస్తువులు కొనడము, కొత్త వాహనాలు కొనడము, నడపడము ఇలాంటివి ప్రయాణాలు ఇవన్నీ కూడా అన్నమాట. సింహలగ్నము ఘాతువారం అవుతుంది ధనుసు రాశి వారికి. ఆషాఢ మాసం కూడా ధనుసు వారికి అవుతుంది, ఘాతు ఘాతు నెల అవుతుంది కాబట్టి విడిచిపెట్టాలి. ఇకపోతే మకర రాశి వారికి మకర రాశి వారికి మంగళవారం అత్యంత అశుభ దినంగా పరిగణించాలి. ఇది ఘాతు వారం రోజు కాబట్టి ఆ రోజు ఏం కొనడము చేయడం వెహికల్స్ చేయలేదు. నేను చిన్న వయసులో ఉన్నప్పుడు మంగళవారం రోజు వెహికల్ కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్నాను. దానివల్ల చాలా జీవితంలోనే పెద్ద ప్రమాదం జరిగి కాలు తెగిపోయింది. తర్వాత అతుకు పెట్టించారనుకోండి కొంతవరకు యాక్సిడెంట్ అయ్యి. కానీ జీవితం అంతా కూడా ఇరవై తొమ్మిదవ సంవత్సరంలోనే నాకు తెలియక, చిన్నప్పుడు తెలియక ఘాతువారాలు ఈ విషయం ఇలాంటివి తెలియక మంగళవారం రోజు అష్టమి అయింది. ఆ రోజు బుల్లెట్ కొనుక్కొని తీసుకురావడం వల్ల అది నన్ను ప్రాణం పోకుండా, ప్రాణం పోయేంత పని, ప్రాణం పోకుండా కాలు తెగిపోయింది. మళ్ళీ అతుకు పెట్టారు, అది వేరే సంగతి పాదము. కాబట్టి ఘాతువారం రోజు మకర రాశి వారు మంగళవారం రోజు ఎట్లాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయకపోవడమే మంచిది. సింహచంద్రుడు సింహరాశిలో మఘ నక్షత్రం నాలుగో పాదంలో ఉంటే అది కూడా ఘాతు నక్షత్రం అవుతుంది కాబట్టి పనికిరాదు. రోహిణి వృశ్చిక లగ్న రోహిణి నక్షత్రం పనికిరాదు. వృశ్చిక లగ్నము ఘాతు లగ్నము, శ్రావణ మాసము ఘాతు మాసము. రిక్తతిథులు చవితి, నవమి, చతుర్థి. ఈ ముఖ్యంగా ఈ మకర రాశి వారికి చవితి, నవమి, చతుర్థి పనికిరావు. అలాగే ఇక కుంభరాశి వారిని పరిశీలిస్తే వీరికి గురువారం ఘాతువారం అవుతుంది కాబట్టి గురువారం రోజు ఎలాంటి పనులు చేయకూడదు. ధనుస్సులో చంద్రుడు మూల నాలుగో వారంలో ఉన్నప్పుడు ఘాతు నక్షత్రము పనికిరాదు. అలాగే ఆరుద్ర నక్షత్రము మిథున రాశిలో ఉంటుంది. ఆ నక్షత్రం రోజు కూడా మీకు పనికిరాదు కుంభరాశి వారికి. చతు చవితి చతుర్థి తిథి పనికిరాదు. చైత్రమాసం పనికిరాదు. జయతిథులు తదియ, అష్టమి, త్రయోదశి ఇవి ఈ తిథులు కూడా అనుకూలం కాదు, ప్రతికూలం ఘాతుకు సంబంధించినవి అవుతాయి కాబట్టి ఘాతు తిథులు కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు. మేషలగ్నం కూడా ఘాతు లగ్నము, భాద్రపద మాసం ఘాతు మాసము, ఇవన్నీ కూడా విడవతగినాయి. ఇకపోతే మీనరాశి వారు ఈ శుక్రవారం ఘాతువారం అవుతుంది. కుంభరాశి పూర్వభాద్ర మూడవ పాదము కుంభరాశిలో ఉంటుంది కాబట్టి అది ఆ సమయంలో ఘాతు తిథి కింద అవుతుంది, ఘాతు నక్షత్రం అవుతుంది. ఆశ్లేష నక్షత్రం పనికిరాదు, విడిచిపెట్టాలి. తదియ పాల్గొన తదియ విడిచిపెట్టాలి. పాల్గొన మాసం విడిచిపెట్టాలి. పూర్ణతిథులు పంచమి, దశమి, పౌర్ణమి కూడా విడిచిపెట్టాలి. అమావాస్య రోజు విడిచిపెట్టాలి. పూర్ణతిథులలో అమావాస్య కూడా వస్తుంది. పంచమి, దశమి, పౌర్ణమి, అమావాస్య. కర్కాటక లగ్నం కూడా ఘాతు లగ్నం అవుతుంది మీనరాశి వారికి. అలాగే ఆశ్వయుజ మాసం కూడా ఘాతు లగ్నం అవుతుంది. ఇవన్నీ విడిచిపెట్టదగినవి. ఆయా రాష్ట్రాల వారికి ఆయా వారాల్లో తిథుల్లో నక్షత్రాల్లో ఉన్న రోజుల్లో వా చేయకూడని పని వాణిజ్యము, యాత్రలు ప్రారంభించుట, చెరువులు బావులు త్రవ్వుట, గృహప్రవేశము, వ్యవసాయ పనులు ప్రారంభించుట ఇలాంటివన్నీ పనికిరావన్నమాట. తప్పనిసరి పరిస్థితుల్లో మినహాయింపు ఈ క్రింది విధంగా ఉంటుంది. ఘాతు ఘాతు వృక్షౌ తిథౌ వారే ఘాతు ఛందస్తు నాడిక అష్టాదశ నవ రుద్ర అత ఊర్ధ్వం శుభావహం. దీనికి అర్థం ఏంటంటే ఘాతు నక్షత్రం రోజున ఎనిమిది గంటలు, ఘాతు తిథి రోజున పది గడియలు విడిచి ఇష్టదైవాన్ని ప్రార్థించి లేదా దేవాలయ దర్శనం చేసుకొని ఏదైనా ఉపహారం చేసి మీ పనులు ప్రారంభించవచ్చు. ఉద్యోగానికి, ఇంటర్వ్యూలకు, విదేశీ ప్రయాణాలకు ఈ ఘాతువారాలు చూడాల్సిన అవసరం లేదు. ఆరు ఇక ఉద్యోగానికి, ఇంటర్వ్యూలకు, విదేశీ ప్రయాణాలకు ఘాతువారం రోజున తొమ్మిది గడియలు గడియలు ఘాతుచంద్రుడున్న రోజు పన్నెండు గడియలు వదిలి తర్వాత శుభకాలం శుభప్రదమైనదిగా శుభప్రదమైనదిగా భావించి పనులు ప్రారంభించుకోవచ్చు. ఒక గడియకు ఇరవై నాలుగు నిమిషాలు లెక్క చూసుకోవాలి. ఇక శాస్త్రవచనం ప్రకారం వివాహకాలే ప్రతిబంధ యజ్ఞే పట్టాభిషేకోపి నిషేక కర్మే సీమంత పుంసవన పుంసవన జాతక జాతకర్మే నోచో జాతకర్మే నో చింతనీయ ఖలు ఘాతువర్జ. అంటే ఇవి పనులు చేయొచ్చు అన్నమాట. ఏమంటే వివాహము, వ్రతబంధము, రాజ్య పట్టాభిషేకము అంటే పదవి ప్రమాణము, లేదా ఉద్యోగంలో చేరాలనుకుంటారు, కొత్త ఉద్యోగం వస్తుంది, లేదా ప్రమా ట్రాన్స్ఫర్ అవుతుంది, వేరే ఊరికి వెళ్ళి ఉద్యోగం చేరాలి. అలాంటి సమయంలో నిషేకము, సీమంతము, పుంసవనము, జాతకర్మ అను కార్యములకు ఈ ఘాతువార దోషప్రదం కాదు. వీటిని ఘాతువారం వర్తించదన్నమాట. ఇవి ఇవి ఈ ఘాతువారికి సంబంధించిన విశేషాలు. శుభమస్తు.